Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక క్రిష్ వచ్చి భోజనం చేస్తూ ఉండంగా, ఏంది మన ఇద్దరమే ఉన్నామేంది, మిగతా వాళ్ళంతా ఏరి అని చెప్పేసి అనగానే, మీ నాయనకు మనతో పాటు కలిసి తినడం ఇష్టం లేదురా మనవడా అని చెప్పేసి బామ్మగారు చెప్పంగానే ఒక్కసారిగా క్రిష్ భోజనం వడ్డించుకోవటం ఆపేస్తాడు. ఇక వెంటనే తల్లి భైరవి, ఏందిరా ఏమైంది అని అనగానే, ఆయనకి అంత పౌరుషం ఉంటే నేను ఆయన కొడుకుని, నేను కూడా నా భార్య వడ్డిస్తేనే తింటాను అని చెప్పేసి, వదిన వెళ్ళి సత్యని పిలుచుకొని రాపో అని అనగానే, ఏందో ఏందో సత్యపాపం బోనం ఎత్తి ఇంటికి వచ్చినప్పటి నుంచి గదిలో నుంచి రానే రాలేదు అని చెప్పేసి అనగానే, అర్థమైందా నీ పెళ్ళంకి బోనం ఎత్తింది నిరూపించుకుంది అని చెప్పేసి కొమ్ములు పెరిగిపోయినాయి, అందుకనే ఆ మహారాణి లోపల నుంచి బయటకు రావటం లేదు, నేను వడ్డిస్తాను తిను అని అనగానే, ఏం పర్వాలేదు, నాకు ఆకలిగా ఏమీ లేదు, కావాల్సి వస్తే నా భార్య వడ్డించేటప్పుడే నేను తింటాను అని చెప్పేసి క్రిష్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే క్రిష్ గబాగబా గదిలోకి వెళ్ళేసరికి సత్య నిద్రపోతూ కనిపిస్తూ ఉంటుంది. పాపం అలసిపోయినట్టు ఉంది, నిద్రపోతుంది. ఈ టైంలో తనని డిస్టర్బెన్స్ చేయటం అస్సలు కరెక్ట్ కాదు అని చెప్పేసేసి క్రిష్ కూడా నిద్రపోతాడు. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. ఇక మార్నింగ్ అవ్వంగానే ఇక వాళ్ళ వదిన వచ్చేసేసి కాఫీ ఇస్తుంది. వదిన, నువ్వు కాఫీ తీసుకొని వచ్చావేంటి, ప్రతిరోజు సత్యే కదా కాఫీ తీసుకొని వస్తుంది అని అనగానే, ఏమో తెలీదు, సత్య ఈరోజు ఇంకా గదిలో నుంచి బయటకు రాలేదు కదా అని అనగానే, అవునా, నేను ఉదయం చూశాను, ఎందుకు రాలేదా అనుకున్నాను, ఇప్పటిదాకా రాలేదా అని చెప్పేసి కాఫీని పక్కన పెట్టేసి క్రిష్ స్పీడ్ స్పీడ్గా లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక సత్య అలానే భయపడిపోతూ అలానే నీరసంగా ఉండటంతో ఒక్కసారిగా దగ్గరికి వెళ్తాడు. దగ్గరికి వెళ్ళేసరికి సత్య ఏమైంది అని చెప్పేసి అనుకుంటూ టచ్ అవ్వంగానే కాలిపోతుంది. ఓ my God, నీకు జ్వరం వచ్చింది అని చెప్పేసి క్రిష్ అయితే కంగారు పడిపోతూ ఉంటాడు. క్రిష్, ఏమీ అనుకోకు, చిన్న జ్వరమే, నువ్వు దాన్ని ఇప్పుడు ఇంట్లో ఇంత పెద్ద హైలైట్ చేయొద్దు అని అంటూ ఉంటే, అరే సత్య, జ్వరం వస్తే ఈ ఎవరికీ చెప్పొద్దు, ఏమీ చేయొద్దంటావేంది, జర నీకు ఏమైనా దిమాగ్ ఖరాబ్ అయిందా ఏంది అని చెప్పేసి డాక్టర్ అర్జెంటుగా మీరు ఇంటికి రండి అని చెప్పేసి డాక్టర్కి అయితే ఫోన్ చేస్తారు. ఈ లోపల ఫోన్ చేసిన తర్వాత ఈ గ్యాప్లోనే ఎక్కడి దాకా వచ్చారు, వచ్చారా రాలేదా అని చెప్పేసేసి డాక్టర్కు పదిసార్లు ఫోన్ చేయటంతో సత్య ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక వెంటనే మహదేవయ్య భార్య మాత్రం ఇక సత్యకు జ్వరం అని చెప్పినప్పటికీ కూడా ఆ సిన్నోడు చూసుకుంటాడులే, ఇక నేను దేనికి వెళ్ళటం అని చెప్పేసేసి మూతిని అయితే ముప్పై ఆరు వంకలు తిప్పుకుంటూ ఉంటుంది. ఈ లోపల డాక్టర్ గారు వస్తారు. సత్యకు ఒక్కసారిగా చెకప్ అయితే చేస్తారు. డాక్టర్ ఏం పర్వాలేదా, హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిపోదామా, ఏమైనా ప్రాబ్లమా, త్వరగా చెప్పండి డాక్టర్ అని చెప్పేసి క్రిష్ అనగానే, అయ్యో ఇది నార్మల్ ఫీవరేనండి, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, ఇప్పుడు నేను ఇంజెక్షన్ ఇస్తాను, వన్ అవర్ వన్ అవర్కి కూడా మీరు ట్యాబ్లెట్స్ వేస్తూ ఉండండి, మీరు భయపడిపోవాల్సిన అవసరం ఏమీ లేదు అని అనగానే హమ్మయ్యా అని క్రిష్ అయితే ఊపిరి పీల్చుకుంటాడు. డాక్టర్ ఆ టానిక్స్ ఆ ట్యాబ్లెట్స్ ఏంటో నాకు ఇవ్వండి అని క్రిష్ అయితే వాటన్నిటినీ తీసుకొని ఇక రిలాక్సేషన్గా ఉంటే ఫీవర్ తగ్గిపోతుందని చెప్పంగానే ఇక మన క్రిష్ అయితే మార్నింగ్ లెగుస్తాడా, అప్పటి నుంచి సత్యకు తడిగుడ్డ పెట్టడం, సత్యకు ట్యాబ్లెట్ వేయటం చేస్తూనే ఉంటాడు. ఇక వీళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్ని చూసి ఇంట్లో ఉన్న నానమ్మ గారు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఇక సత్య అంటూ ఉంటుంది, క్రిష్ మన బంధం ఇంకో రెండు నెలల్లో ముగిసిపోతుంది కదా, మరి ఎందుకని నాకు జ్వరం వస్తే నువ్వు తట్టుకోలేకపోతున్నావు, ఇంత అమితమైన ప్రేమను ఎందుకు చూపిస్తున్నావు అని అనగానే, చూడు సత్య, ఇంకో రెండు నెలల బంధం గురించి పదే పదే గుర్తు చేయొద్దు, ఇప్పుడు నువ్వు ఆలోచించవలసిన అవసరం ఏమీ లేదు, ఇప్పుడు నువ్వు కూల్గా ఉండాలి, అవన్నీ మర్చిపో సత్య, కేవలం ఇప్పుడు నువ్వు రిలాక్సేషన్గా ఉంటేనే నీకు జ్వరం తగ్గుతుంది, అర్థమవుతుందా అని చెప్పేసి అనగానే ఆ అర్థమవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది ఇక సత్య అయితే. ఇక ఇలానే ట్రీట్మెంట్ ద్వారా డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్స్ని అన్నిటినీ కూడా ఇస్తూ క్రిష్ అయితే అలానే తన పక్కనే కిందే కూర్చొని సత్య మీద తల మీద చేయి వేసుకుంటూనే నిమురుకుంటూనే ఉంటాడు. ఇలా డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్స్ అన్నీ అయిపోయిన వెంటనే సత్యకైతే ఫీవర్ తగ్గిపోతుంది. ఇక సత్యకు ఫీవర్ తగ్గి లేచి చూసేసరికి పక్కన క్రిష్ అయితే కనిపిస్తాడు. ఇక క్రిష్ నిద్రమత్తులో ఉండటంతో క్రిష్ క్రిష్ లే, ఇలా వచ్చి పడుకో అని చెప్పేసేసి నిద్రమత్తులో ఉన్న క్రిష్ని పైన పడుకోమని చెప్పేసి అంటుంది. ఇక వెంటనే సత్య బయటకు రాగానే రేణుక, సత్య జ్వరం తగ్గిపోయిందా, ఇప్పుడు ఒంట్లో ఎట్లా ఉంది అని అనగానే పర్వాలేదక్కా, ఇక అయినా క్రిష్ దగ్గరుండి చూసుకున్నాడు కదా, జ్వరం మొత్తం పూర్తిగా తగ్గిపోయింది. నాకు ఈ నిజం చెప్పాలి అంటే అసలు ఇప్పుడు నిజంగా ఆకలి కూడా వేస్తుంది అని అనగానే, అవును ఆకలంటే గుర్తుకు వచ్చింది, నీకు ఒక విషయం చెప్పాలి, రాత్రి క్రిష్ ఏమీ తినలేదు, నువ్వు వడ్డిస్తేనే తింటాను అని మొండి పట్టు పట్టాడు, పిలుద్దామని వచ్చేసరికి నువ్వు పడుకున్నావు, నిన్ను డిస్టర్బెన్స్ చేయలేదు, ఉదయం కాఫీ ఇచ్చినా కూడా తాగలేదు, పాపం క్రిష్ ఏమీ తినలేదు, నీ గురించే వెయిట్ చేస్తూ బాధపడ్డాడు అని అనగానే, అవునా అక్క, నిన్నటి నుంచి ఏమీ తినలేదా, సరే అయితే అని చెప్పేసేసి ఇక వెంటనే సత్య ఫుడ్ అంతటిని కూడా ప్లేట్లో అయితే పెడుతుంది. ఇక ప్లేట్లో పెట్టిన వెంటనే సత్య లోపలికైతే ఫుడ్ని తీసుకుని వెళ్తుంది. ఫుడ్ని తీసుకుని వెళ్ళంగానే క్రిష్ క్రిష్ ఇలా లే అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా సత్యని చూసి, సత్య నీకు జ్వరం తగ్గిపోయిందా, ఇప్పుడు బాగానే ఉన్నావా అని అనగానే, అవును నువ్వు నాకు ఎంతగానో సేవ చేసావు, నాకు నువ్వు చూపించిన ప్రేమతో జ్వరం కూడా పారిపోయినట్టు ఉంది అని చెప్పేసి అనగానే, అయినా సరే అలా నుంచున్నావేంటి, ఇలా కూర్చో అని చెప్పేసి అనగానే, నేను కూర్చోవడం కాదు, నువ్వు ముందు భోజనం చేయాలి అని చెప్పేసి అనగానే, నేను భోజనమా తర్వాత తింటాను, నువ్వు ఫస్ట్ ఇలా వచ్చి కూర్చో అని అనగానే, నాకు అర్థమైందిలే, నువ్వు ఇప్పుడిప్పుడే భోజనం చెయ్యవు, నేను త నాకు జ్వరం తగ్గిపోయిందని నీ కడుపు నిండుకుపోయిందని భోజనం చేయకుండా ఉన్నా ఉంటావు, అసలే ఈ లోపల ఏ ఫ్రెండ్ అయినా ఫోన్ చేస్తే వెంటనే బయటకు వెళ్ళిపోతావు, ఇలా కాదు నీ సంగతి, నేను చెప్తానుండు అని చెప్పేసేసి సత్యే క్రిష్కి గోరుముద్దలైతే తినిపిస్తూ ఉంటుంది. ఇక ఆ పట్టు ఆ పడతవా పట్టవా అని చెప్పేసేసి సత్య కొసరి కొసరి ప్రేమతోనూ ఇక తల్లిలాగా చక్కగా క్రిష్కి అయితే భోజనం తినిపిస్తూ ఉంటుంది. అలా సత్య క్రిష్కి తినిపించడంతో క్రిష్కి కళ్ళమట కన్నీళ్ళు వచ్చేస్తాయి. ఎక్కడ లేని ఆనందం. సత్య నువ్వు నాకు ఇంత ప్రేమను చూపిస్తున్నావు, ఇంత ఆనందాన్ని ఇస్తున్నావు, ఈ క్షణం ఈ ప్రపంచంలో అందరికన్నా నేనే నిజమైన అదృష్టవంతుణ్ణి అనిపిస్తుంది. ఇంతటి ఆనందాన్ని, ఇంతటి సంతోషాన్ని, ఇంత ప్రేమని నా మీద చూపించి రెండు నెలల్లో నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతానంటుంటే నేను తట్టుకోలేకపోతున్నాను సత్య, తట్టుకోలేకపోతున్నాను. కానీ ఏం చేస్తాను, నా సత్య ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. కాబట్టి నీకు ఇక్కడ కన్నా వేరే దగ్గర సంతోషం వస్తుంది. నువ్వు నీ పుట్టింట్లో ఆనందంగా ఉంటాను అని అంటే నిన్ను అక్కడికి పంపించడానికి కూడా నేను సిద్ధపడ్డాను. కానీ సత్య ఎక్కడున్నా నీ బాధ్యత నాదే అని చెప్పేసి క్రిష్ కళ్ళమట కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే అయ్యో క్రిష్ ఏమైంది, ఆ కన్నీళ్ళేంటి అని అనగానే, అబ్బే ఏం లేదు, జర పచ్చిమిర్చి తాగినాను అందుకనే గట్ల అయింది అని అనగానే, అవునా మరి ఆ విషయం చెప్పాలి కదా, ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి వాటర్ అయితే తినిపి వాటర్ అయితే తాగిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక వెంటనే క్రిష్ వచ్చేసేసి, సరే అయితే ఇప్పుడు నువ్వు కూర్చో, ఇప్పుడే నేను బయటకు వెళ్ళి వస్తాను అని చెప్పేసి తన చేతులతో తానే ఫ్రూట్ జ్యూస్ తీసుకొని వచ్చి మరీ ఇక తాగిపిస్తూ ఉంటాడు. ఇలా వీళ్ళిద్దరి మధ్య బంధం మరింత గట్టిపడుతుంది. అంతేకాదు సత్య చేతికి ఉన్న బ్యాంగిల్ మన క్రిష్ చేతికి కంకణం కడుతుంది కదా, ఇక ఆ రెండు కూడా కలిసి పెనవేసుకున్నట్టు అయిపోతాయి. అయితే ఉదయం లేచినప్పటి నుంచి ఇంట్లో ఉన్న బామ్మగారు ఒక కంట కనిపెట్టడంతో, దేవుడా అమ్మా నువ్వున్నావమ్మా, నువ్వున్నావు, నా మనవరాలు నీ బోనం ఎత్తింది, నా మనవరాలు సంతోషంగా ఉండాలి, వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉండాలి.
ఇక వాళ్ళ ఇద్దరి కంకణం ఒకటి చేస్తారు, భార్యాభర్తలు కలిసిమెలిసి ఉంటారు అని విన్నాను. ఇక ఆ కంకణం కట్టినప్పటి నుంచి భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా ఉన్నారు. వాళ్ళు అలాగే సంతోషంగా ఉండాలి తల్లి, సంతోషంగా ఉండాలి అని చెప్పేసేసి ఇక మన అమ్మమ్మ గారు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి ఇక మన నందినికి విపరీతమైన కోపం వచ్చేస్తుంది కదా. మైత్రి, హర్ష నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి. మా అమ్మ వాళ్ళు రేపొద్దున్న పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. కాకపోతే మా అమ్మ వాళ్ళకు మాట్లాడే పద్ధతి తెలీదు, నువ్వు కూడా రావాలి అని చెప్పేసి చెప్పంగానే తప్పకుండా వస్తాను మైత్రి అని చెప్పేసి హర్ష చెప్పడంతో నందినికి కోపం వచ్చేస్తుంది. రూమ్లోకి వెళ్ళిపోయిన నందిని, అరే ఇప్పుడు నా పెనిమిటిని గెట్లా ఆపాలే, నా పెనిమిటి జర ఆడికి పోకూడదు, పోకుండా నేను ఏదో ఒకటి చేసి ప్లాన్ చేయాలి. అయినా ఆ మైత్రి విషయంలో నా మాట వినేటట్టు నాకైతే గస్సలు కనిపించటం లేదు అని చెప్పేసి నందిని మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక వెంటనే నందిని ఆలోచించి, అవును జర ఇప్పుడు నేను ఎందుకు ఆపాలి, అస్సలు ఆపను. ఎందుకంటే అలా వెళ్ళి పెళ్ళి అయిపోతేనే కదా నాకు మైత్రి పట్టుకున్న గోల వదిలిపోతుంది. అప్పుడు మైత్రి కూడా తన భర్తతోటి సంతోషంగా ఉంటుంది, అంతే తప్ప ఏ గోల ఉండదు కదా అని చెప్పేసేసి ఇక వెంటనే మైత్రి మైత్రి దగ్గరికి వెళ్తేనే మంచిదిలే, ఒక రెండు రోజులు అలా వెళ్తే ఒక వారం రోజుల్లో ఎప్పుడో పెళ్ళైపోతుంది, ఇక ఏ గోల ఉండదు. ఈ రెండు రోజుల గురించి ఆలోచిస్తే జీవితాంతం నాకు పక్కనే కూర్చునే అవకాశం ఉంది అని చెప్పేసి నందిని, హర్ష హర్ష ఏంటి నువ్వు ఇంకా రెడీ అవ్వలేదా అని చెప్పేసేసి అనగానే, అదేంటి నిన్న మైత్రి వచ్చినప్పుడేమో మొహం మార్చుకుని లోపలికి వెళ్ళిపోయింది, ఇప్పుడేమో ఇంత హడావిడి చేస్తుంది, ఏంటో నా పెళ్ళాం గురించి నాకు పూర్తిగా ఎప్పుడు అర్థమవుతుందో ఏంటో అని చెప్పేసి హర్ష అనుకుంటూ, ఆ బయలుదేరుతున్నాను బయలుదేరుతున్నాను అని చెప్పేసేసి అంటూ ఉంటాడు. అలానే హర్ష మైత్రి వల్ల అమ్మా నాన్న మైత్రి వీళ్ళందరూ కూడా పెళ్లి కొడుకు ఇంటికి పెళ్లి వాటి గురించి మాట్లాడుకుందామని డిస్కషన్ చేసుకుందామని వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మైత్రి అలానే ఇక మన హర్ష ఇద్దరూ మాట్లాడుకోవటం ఇవన్నీ చూసిన తర్వాత అటుపక్క పెళ్లి కొడుకు వాళ్ళకి ఎవరో ఒకరికి వచ్చి పెళ్లి కూతుర్ని చూస్తుంటుంటుంటే ఫ్రెండ్ లాగా అస్సలు అనిపించటం లేదు. ఏంటో మాజీ లవర్ తోటి ఇక్కడికి వచ్చిందేమో అనిపిస్తుంది. అనవసరంగా వదిన నీ కొడుకుని నువ్వే ఊబిలోకి నెడుతున్నావేమో అనిపిస్తుంది. పెళ్ళి అవలేదు కాబట్టి ఒకసారి ఆలోచించు అని చెప్పేసేసి ఈ కాలంలో నచ్చని పెళ్ళిళ్ళకి అమ్మాయిలు ఒప్పుకుంటున్నారు, తల్లిదండ్రులు ఏమైపోతారా అని. పెళ్ళైపోయిన తర్వాత భర్తను వదిలేసేసి ఎవరి దారి వారు చూసుకుంటున్నారు. మీ అబ్బాయికి అంత బాధ అవసరం లేకుండా నువ్వే ఆలోచించి జీవితానికి మంచి చేయాలి వదిన. నాకెందుకనో వాళ్ళిద్దరినీ చూస్తుంటుంటే చాలా క్లోజ్గా అనిపిస్తున్నారు అని చెప్పేసి అమ్మలక్కలందరూ కూడా మాట్లాడటంతో.
ఇక ఈ అబ్బాయి ఎవరు ఏంటి ఇవన్నీ మాట్లాడుతూ మాట్లాడుతూ పెళ్లి కొడుకున్న వాళ్ళు మీ ఇంట్లోనే సంబంధం ఉంద ఉండంగా ఇక్కడి దాకా ఎందుకు వచ్చారు? ఆ అమ్మాయిని చూస్తుంటే ఆ అబ్బాయిని ప్రేమించింది అని మాకు అర్థమవుతుంది. ఆ అబ్బాయి కూడా ఆ అమ్మాయిని పీకల్లోతూ ప్రేమిస్తున్నాడు అని చూస్తున్న ఇక్కడ అందరికీ అర్థమైపోయింది. తల్లిదండ్రులుగా మీకెందుకు అర్థం కాలేదు? తల్లిదండ్రులుగా మా అబ్బాయి గొంతును ఎందుకు కోయాలనుకుంటున్నారు? పిల్లల్ని కనటం కాదు, వాళ్ళు పక్కన ఉండి ఏం చేస్తున్నారో మీరు ఆ మాత్రం గమనించలేకపోతున్నారా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మైత్రి అంటూ ఉంటుంది, చూడండి మీరు తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పేసేసి అనగానే అతనికి పెళ్ళి అయిపోయింది. అతను అతని భార్యతో చాలా సంతోషంగా ఉన్నాడు. జస్ట్ నాకు ఒక ఫ్రెండ్ మాత్రమే అని అంటూ ఉంటే ఇక వెంటనే ఇక వెంటనే పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ, చెప్పానా మీరే నన్ను అనవసరంగా కంగారు పెట్టారు. అవునా అమ్మా, అతనికి పెళ్ళైపోయిందా? అయ్యయ్యయ్యయ్యో సర్లేండి కూర్చోండి, అంత కోపం ఎందుకు అని చెప్పేసి అనగానే ఇంకా పెళ్లి గురించి మాట్లాడుతూ ఉంటే, నాన్న నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పేసి అనగానే అమ్మ మైత్రి అని చెప్పేసి అంటూ ఉంటే ఏమంటారు, పెళ్లి కాకముందుగానే తప్పుగా తెలిసి తెలియక అపార్థం చేసుకున్నారు, కళ్ళకు కనిపించినవని నిజాలు అనుకున్నారు. రేపొద్దున్న ఇదే పెళ్లి కొడుక్కి అనుమానం అనే జబ్బు పట్టుకుంటే కాపురాలనేవి కూలిపోతాయి. ఇటువంటి వాణ్ణి పెళ్లి చేసుకున్న ఒకటే, ఇటువంటి ఫ్యామిలీలో కోడలుగా వచ్చినా రాకపోయినా ఒకటే, ఇంకా నేనే మన ఇంట్లో హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి అనగానే, ఆ వెళ్ళమ్మా, ఇక్కడ చూస్తుంటే నీ తీరు చూస్తుంటుంటే మా వాళ్ళు చెప్పిందే నిజమనిపిస్తుంది. పెళ్ళైన తర్వాత కూడా ఆ అబ్బాయిని నువ్వు వదిలిపెట్టడం లేదని మాకైతే అనిపిస్తుందిలే అని చెప్పేసేసి ఈ రకంగా అయితే మైత్రి పెళ్ళి క్యాన్సిల్ అయిపోతుంది. ఇక హర్ష ఇంటికి రాగానే, ఒరే హర్ష ఏంట్రా మైత్రితో పాటు వెళ్ళావు, ఏం జరిగింది అని అనగానే, పాపం నాన్న మైత్రికి చాలా అన్యాయం జరిగింది, నా కారణం చేత నా కారణం చేత మైత్రి పెళ్ళి ఆగిపోయింది అని లోపలికి వచ్చేస్తాడు. ఇక నందిని తన భర్తతో సంతోషంగా ఉండాలి, తన భర్తతో కాసేపు టైం స్పెండ్ చేయాలి అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా అప్పుడు ఇంటికి వచ్చిన మన హర్ష అయితే ఇక నందినికి వన్ మినిట్ కూడా టైం కేటాయించుకోకుండా ఇక మైత్రితోటి చాటింగ్ చేయటం, మైత్రిని ఇక మైత్రిని కూల్ చేయటం కోసం ఫోన్లో మాట్లాడడం చేస్తూనే ఉంటాడు. పాపం నందిని తన భర్తతో మాట్లాడదామని టైం చూస్తూ ఉంటుంటే అలా గంటలు గంటలు గడిచిపోతూ ఉంటాయి. కానీ హర్ష మాత్రం తన భార్య ముఖం కూడా చూడకపోవటంతో నందినికి విపరీతమైన కోపం అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఆ నెక్స్ట్ ప్రోమోలో ఏం జరుగుతుంది అంటే లాయర్ ధనుంజయ్ సంజయ్ దగ్గరికి వచ్చి నేను చెప్పిన విషయం ఏం చేశావు అని చెప్పేసేసి ఇక ప్రేమతోటి మాయ మాటలు మభ్యపెట్టి I love you అని చెప్పేసి సంజకు పెద్ద సర్ప్రైజ్ ఇచ్చి సంజ చేత I love you two కూడా చెప్పించుకుంటాడు. సంజ అమాయకత్వాన్ని క్యాచ్ చేసిన ధనుంజయ్ ఇలా I love you చెప్పిన తర్వాత ఇక మెల్లగా సంజకు దగ్గరవుతూ ఉంటాడు. సంజ భుజం మీద చేయి వేసి సంజను బైక్ మీద ఎక్కించుకొని మరీ చాలా హ్యాపీగా ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటే, మనం మా అమ్మవారితో మాట్లాడాలి అని అనగానే, చూడు సంజ, మనం ఇప్పుడే లవ్ చేసుకోవటం స్టార్ట్ చేసాం, అప్పుడే పెద్దవాళ్ళకు చెప్తే మన మధ్య బాండింగ్ ఎలా ఏర్పడుతుంది చెప్పు. కొన్ని రోజులైన తర్వాత నేనే డైరెక్ట్గా మీ నాన్నగారి దగ్గరికి వచ్చి మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానండి అని అడుగుతాను. అప్పటిదాకా నువ్వు మీ అమ్మ వాళ్ళకు చెప్పను అని నాకు ప్రామిస్ చేయి అని అనగానే, అవునా సరే ప్రామిస్ అని సంజయ్ కూడా ధనంజయ్కి ప్రామిస్ చేస్తుంది. కానీ ధనంజయ్ ఆల్రెడీ ఒక గర్ల్ ఫ్రెండ్ ఉన్నప్పటికీ కూడా సంజయ్ని కూడా వాడుకోవాలని ఈ రకంగా మాయ చేసి మభ్య పెడుతూ ఉంటాడు. మరి ధనంజయ్ చేతిలో బలిపశువైపోతున్న సంజ జీవితం ఏమైపోతుంది? ఇంతకాలం కేవలం సత్య జీవితం గురించి మాత్రమే ఆలోచించిన విశ్వనాథంకి రెండో కూతురు విషయంలో కూడా ఇప్పుడు ఒక కొత్త సమస్య అనేది రాబోతుంది. మరి ఆ సమస్యల నుంచి ఇక మన ధను విశ్వనాథం ఫ్యామిలీని మన పెద్ద అల్లుడైన క్రిష్ ఏ రకంగా కాపాడుతాడు, ముందు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel.